Welcome to Srujana digital space studio. ఈరోజు మనం మాట్లాడుకోవాల్సింది ఒక వార్త కాదు, ఇది మన జీవితలో జరిగే మనం వింటున్న యథార్థ గాథలు. మన సమాజంలో లోతైన గాయం మీద ఒక పరిశోధన. మనం ఎదుర్కొంటున్నది ఒక తీవ్రమైన ఈ జనరేషన్ తో, ఈ జడ్జన్ యువతతో ఒక సంక్షోభం ఎదుర్కొంటున్నాం. వాళ్ళు ఏంటంటే వేగం, సామాజిక ఒత్తిడి మరియు ప్రాణాల మధ్య జరిపే ఒక అపాయకరమైన ఆట ఆడుతున్నారు. మొదట సెలబ్రిటీల నుంచి ప్రపంచానికి పెను ప్రమాదాలు మనకు హెచ్చరికలుగా మారుతున్నాయి. అజారుద్దీన్ కుమారునే తీసుకోండి. 2017లో పూణేలో భారతీయ క్రికెట్ లెజెండ్ మహమ్మద్ అజారుద్దీన్ కుమారుడు ఆయాస్ అజారుద్దీన్ తన లాంబోర్గిని నడుపుతుండగా అత్యధిక వేగంతో ప్రమాదానికి గురై 24 సంవత్సరాల వయసులో ప్రాణాలు కోల్పోవడం. ఇది అజారుద్దీన్కే కాదు, మొత్తం యావత్ భారతదేశం మొత్తం దుఃఖం మరియు చర్చలకు రేకెత్తించింది. తర్వాత ఎంతో మంది తెలుగు ఇండస్ట్రీలో ప్రముఖ నటులు కుమారులు తన ఫారెన్ కారులో అతివేగంగా నడుపుతూ హైదరాబాద్ లో ప్రమాదానికి గురై మరణించిన వారు ఎందరో. ఎగ్జాంపుల్ తీసుకుంటే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కుమారుడు. ఇలా ఎంతో మంది ప్రాణాలు కోల్పోయిన ఘటన మనం చూస్తున్నాము. సిద్ధార్థ్ శుక్లా 2021 టెలివిజన్ నటుడు ముంబైలో తన BMW కారును అత్యధిక వేగంతో నడుపుతూ ప్రమాదానికి గురై మరణించారు. కానీ ఇవి కేవలం సెలబ్రిటీల కథలే మాత్రమే కాదు, ఇవి నేటి యువతలో అంటే మన ఇళ్లలో పిల్లల్లో కూడా వ్యాపించిన ఒక విపత్తు వ్యవస్థకు ఇవి సూచనలు. భారతీయ రోడ్లు ప్రతి సంవత్సరం వేలాది యువ ప్రాణాలు వేగం యొక్క విషయంపై ఎంతో మంది బలిదేవతకు బలి అర్పించుకుంటున్నారు. ఇటీవల రోడ్డు యాక్సిడెంట్లు డేటా ఒక భయంకరమైన వాస్తవాన్ని బహిర్గతం చేస్తోంది. కేవలం 18 నుంచి 20 సంవత్సరాల వయస్సు గల యువకులు రోడ్డు ప్రమాదాల్లో చనిపోవడం అగ్రశ్రేణిలో ఉన్నారు. మరియు ప్రమాదాలకు ప్రధాన కారణం స్పీడింగ్. ఎందుకు జరుగుతున్నాయి ఇవి? సామాజిక ఒత్తిడి మరియు fear of missing out, FOMO, social media reels, సెలబ్రిటీల సంస్కృతి. వాళ్ళని చూసి మనం కూడా అలా పవర్ బైక్లు, లగ్జరీ కార్లో మన స్టేటస్ ను చూపించుకోవాలి అనే ఆతృత, ఆరాటం, పక్కింటి వారి కొడుకు, చుట్టాల అబ్బాయి, ఇలా వాళ్ళతో కంపేర్ చేసుకుని వెనకబడిపోతామనే భయం, ఏదో మనం ఎగ్జిబిట్ చేద్దామని చూపిద్దామని ప్రతి ఒక్కరు స్టేటస్ కోసం, అంటే ఇది నిజం స్టేటస్ కాదు, కేవలం WhatsApp, Facebook, social media status కోసం వెనకబడిపోతామనే భయంతో చేస్తున్న ఒక వికృత విన్యాసాలు ఇవన్నీ. ఇంకా చూస్తే సులభంగా లభించే క్రెడిట్ కార్డు, మైక్రో ఫైనాన్స్. ఇప్పుడు బ్యాంకులు మరియు ఫైనాన్స్ కంపెనీలు సులభమైన లోన్లు అందిస్తున్నాయి. ఇది మధ్యతరగతి కుటుంబాలకు పిల్లలు తమ తల్లిదండ్రుల ఆర్థిక సామర్థ్యాన్ని మించిన వాహనాలు కొనుగోలు చేయడానికి ఈ పరిస్థితులు దారి తీస్తున్నాయి. పేరెంట్ స్టైల్లో కూడా మార్పు రావాలి. చాలా మంది తల్లిదండ్రులు అతి గారాబం చూపుతూ తన పిల్లల కోరికను పూర్తిగా గారాబంతో ఓకే చేస్తున్నారు. ఇది పిల్లల్లో కష్టం విలువ, డబ్బు విలువ మరియు బాధ్యత భావన అర్థం చేసుకోవడంలో లోటును స్పష్టంగా కనిపిస్తోంది.
ఇక చూస్తే చెడు స్నేహాలు, ఫ్రెండ్ సర్కిల్లో ఒకరి తర్వాత ఒకరు ఇలాంటి వాహనాలు తీసుకువస్తుంటే మిగతా వారు కూడా వాటికి అట్రాక్ట్ అయ్యి వాళ్ళ అమ్మా నాన్నల్ని ఫోర్స్ చేసి అనుసరించడం సహజం. ఇది ఒక అనారోగ్యకరమైన పోటీలా తయారవుతోంది. మొన్నే ఒక వైజాగ్లో ఒక తండ్రి ఆర్తనాదం వింటే చాలా బాధ అనిపించింది. ఆ తండ్రి కంఠం ఒక విరిగిన స్వరంలో ఈ సంక్షోభం యొక్క నిజమైన మానవీయ కోణం ఆవిష్కరిస్తోంది. బైక్ కొనకపోతే చనిపోతానని ఒక డేట్ కూడా కొడుకు చెప్పడం, కానీ బైక్ కొన్నా యాక్సిడెంట్ లో చనిపోయాడు, మాకు అప్పు మిగిలింది, పోయిన వాడు తిరిగి రాడు అని ఆ తండ్రి పడ్డ ఆవేదన చూస్తే చాలా బాధ అనిపించింది. ఇది కేవలం ఒక కుటుంబం యొక్క కథ కాదు, ఇది నగరాల్లో, గ్రామాల్లో ఎన్నో కుటుంబాల్లో కథ. ఒక వైపు తీరని దుఃఖం, మరోవైపు భారీ అప్పుల బాధ. వీటన్నిటికీ పరిష్కార మార్గాలు ఏంటి? ఇలాంటి సమస్యలకి ఒక పరిష్కారం లేదు, దీనికి బహుముఖ విధానం అవసరం. సామాజిక పాత్ర, మనం ఒక రీసెర్చ్ బేస్డ్ కమ్యూనికేషన్ క్యాంపెయిన్ ని ప్రారంభించాలి. యువతలో స్పీడింగ్ యొక్క ప్రమాదాల గురించి నిజమైన కథనాలు మరియు గణాంకాల ద్వారా అవగాహన కల్పించాలి. తల్లిదండ్రులు బాధ్యత, తల్లిదండ్రులు నో అనడం కూడా నేర్చుకోవాలి. పిల్లలు ఏమడిగినా అమ్మో పిల్లడు ఏమనుకుంటాడో, అందరూ కొనుక్కున్నారు కదా మన పిల్లలకి కొందాము, అందరూ చేస్తున్నారు మా అబ్బాయికి కూడా కొందాము అనే ఆలోచన ఒకసారి ఆలోచించాలి మీరు కూడా. ఎందుకంటే సాధ్యాసాధ్యాలు, పిల్లలకు ఆర్థిక సాధ్యాసాధ్యాలు, కష్టం విలువను చిన్నప్పుడు నేర్పించాలి. పిల్లల బెదిరింపులకి మీరు లొంగిపోతే వాళ్ళు మిమ్మల్ని ఆట ఆడుకుంటారు. కాబట్టి ఒక్కసారి తల్లిదండ్రులారా నో చెప్పడం కూడా నేర్చుకోండి. ప్రభుత్వం మరియు నియంత్రణ అధికారులు పవర్ బైక్ ని పవర్ బైక్ గా ట్యాగ్ చేయండి. 150cc కంటే ఎక్కువ ఇంజిన్ కెపాసిటీ ఉన్న అన్ని బైక్లను పవర్ బైక్ గా గుర్తించి వాటి కొనుగోలుపై, రిజిస్ట్రేషన్ పై కఠిన నిర్ణయాలు విధించండి బాబు, పుణ్యం ఉంటది మీకు. లేకపోతే రోడ్డు మీకు వచ్చి వాళ్ళు ఎవరిని గుద్దుతున్నారో తెలియట్లేదు, తక్కిన వాళ్ళు మంచిగా వెళ్తున్న వాళ్ళు వచ్చి గుద్దేస్తున్నారు. పాపం పిల్లలు, వాళ్ళకి తెలియదు. ఆ స్పీడ్ లో వాళ్ళ వెహికల్ కొంటే వాళ్ళకి ఒక రిజిస్ట్రేషన్ లేకపోతే ఉన్న ఎవరైతే ముసలి వాళ్ళు ఉంటారో లేకపోతే ఎవరైనా వీళ్ళ వల్ల బోల్డ్ యాక్సిడెంట్లు అవుతున్నాయి. దయించి అర్థం చేసుకోండి. కాబట్టి దీన్ని పవర్ బైక్ గా ట్యాగ్ చేయండి. పవర్ బైక్ ని గుర్తించి వాటి కొనుగోలు, రిజిస్ట్రేషన్ పై కఠిన నిర్ణయాలు సమాజానికి కొద్ది కోఆపరేట్ చేయించండి. ప్రభుత్వ పెద్దలారా, టీఎస్పీ ట్రిప్ సేఫ్టీ ప్లాన్, కొత్తగా పవర్ బైక్ కొనుగోలు చేసిన యువకులు మానసిక సలహా సెషన్లు ఇప్పించండి మరియు డిఫెన్సింగ్ డ్రైవింగ్ కోర్సులను తప్పనిసరిగా పూర్తి చేయాలి. అలాగే TEC technology enforcement control, digital mapping సాంకేతికతను ఉపయోగించి పవర్ బైక్లను తరచుగా అతివేగంగా ప్రయాణించే ప్రాంతాలను గుర్తించి అక్కడ పోలీస్ పెట్రోలింగ్ మరియు స్పీడ్ కెమెరాలు ఏర్పాటు చేయాలి. యువతకు ఒక ముఖ్యమైన సందేశం, ప్రియమైన భారతీయ యువతలారా, మీరు జీవితంలో ఎంతో దూరం ప్రయాణించాల్సిన వారు. మీది ఒక పెద్ద పోరాటం ముందుంది. మీరు ఒక స్ప్రింట్ కాదు. మీ తల్లిదండ్రులు మీపై ప్రేమ, మీ భవిష్యత్తు కోసం వాళ్ళు ఆలోచించే ఆలోచన అర్థం చేసుకోండి. వేగం ఒక సంరక్షణమైన థ్రిల్నిస్తుంది, కానీ దాని ధర, దాని మూల్యం చాలా ఎక్కువ. దయించి అర్థం చేసుకుని మీరు తల్లిదండ్రులకి కోఆపరేట్ చేయండి. ఈ ప్రమాదాలు కేవలం గణాంకాలు కావు. ఇది ఒక్కొక్క కుటుంబం కథ, ఒక్కొక్క కల, ఒక్కొక్క భవిష్యత్తు యొక్క ముగింపు. ఇప్పుడు మధ్యతరగతి తండ్రి కొడుకు వరకు ఒక ఈ కథ ఒక్కటే. ఇప్పుడు మార్పు తీసుకురావడానికి సమయం వచ్చింది. Voice over to call to action గా ఉండనివ్వండి. మనం కలిసి పనిచేస్తే ఈ దుఃఖం యొక్క చక్రాన్ని నిలిపివేయగలం. మన జీవితం, మన భవిష్యత్తు చాలా విలువైనవి. జాగ్రత్త తీసుకోండి, బాధ్యతాయుతంగా నడపండి, మీరు ఎక్కువ కాలం బతకండి. మీకు ఈ కంటెంట్ నచ్చినట్టయితే please like, share, subscribe Srujana Digital Space Studio. Thank you, thank you very much.